ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ, ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి యూట్యూబ్లో 15 పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. 30 పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని PDF రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. విద్యార్థులందరికీ స్వాగతం, సుస్వాగతం, శుభాభినందనలు. ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. రాశి చక్రం, వాటికి ఉన్నటువంటి గుర్తులు, అదేవిధంగా గ్రహాలు, వాటికి ఉన్నటువంటి గుర్తులు, ఇవి కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి చోట మనం రవి అని, చంద్రుడు అని, కుజుడు అని పూర్తిగా పదాలు రాయాల్సినటువంటి అవసరం లేకుండా కొన్ని కొన్ని గుర్తుల్ని కేటాయించారనమాట. ముందే చెప్పడం జరిగింది. ఇది కేవలం అంటే మన భారతీయ గ్రంథాల్లో కింద పాశ్చాత్య గ్రంథాల్లో ఎక్కువ వాడేవారు. వాటిని కూడా ఇక్కడ ప్రస్తావన చేసుకుంటున్నాం. ఎందుకంటే మనం ఉండేటటువంటి యుగం అటువంటిది కదా. రేపొద్దున ఏదైనా జాతకాలు మీ దగ్గరకు వచ్చి ఆ జాతకంలో ఈ గుర్తులు మాత్రమే వేస్తున్నారనుకోండి, మళ్ళీ మనం ఎక్కడా అని చెప్పి ఆకాశం వైపు చూసేటటువంటి పరిస్థితి ఉండకూడదు కదా. ఈ జాతకంలో ఉండేటటువంటి గుర్తులు ఏంటో మనకు తెలిసి ఉండాలిగా. అందుకోసం ఈ టాపిక్. ఒక్కొక్కసారి క్లాస్ని ప్రతిసారి బాగా ఎగ్జైటింగ్గా, ఇంట్రెస్టింగ్గా చెప్పేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. కొన్ని టాపిక్సే బోర్ కొట్టే విధంగా ఉంటాయి. కానీ అక్కడ మనం ఆగిపోతే తర్వాత మనం నెక్స్ట్ రాబోయేటటువంటి రత్నాలను తీసుకునేటటువంటి అవకాశం ఉండదు. జ్యోతిష్యం అనేది ఒక మహాసముద్రం అండి. ఆ సముద్రంలో నేను ఈదేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. నాకు కొద్ది కొద్దిగానే ఈత వచ్చు. ఆ ఈతలో నేనేంటి అంటే కొన్ని కొన్ని నాకు దొరికినటువంటి రత్నాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి నేను దాన్ని ఇంకా 10 మందికి మీలాంటి వాళ్ళకి చూపించి మిమ్మల్ని కూడా ప్రేరేపించి మీరు కూడా నాతో పాటుగా ఈదండి అని మీకోసం నేను వెనక్కి వచ్చి మళ్ళీ మిమ్మల్ని చేయి పట్టుకుని మళ్ళీ జాగ్రత్తగా ఇలా ఈదితే ఇక్కడిక్కడ రత్నాలు దొరుకుతాయి అనేటటువంటి సూచన చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. నేను మునిగిపోకూడదు, మీరు మునిగిపోకూడదు. జ్యోతిష్యం అనేటటువంటి మహా సముద్రంలోకి లోపలికి లోతుల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి రత్నాలు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నంలో కొన్నిసార్లు కొన్ని ప్రయాసాలు తప్పవు కదా. ఆ విధంగా కొన్ని కొన్ని టాపిక్స్ కొద్దిగా బోరు కొట్టించే విధంగా ఉన్నా కూడా శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేస్తేనే బుర్రకెక్కుతుంది. కాబట్టి ఇది ఒకసారి గమనించవలసిందిగా ప్రార్థిస్తూ పాఠంలోకి వెళ్దాం. ఇక్కడ ఇంతకుముందు చెప్పుకున్న గ్రహాలు ఎన్ని? 9. దాంట్లో రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతువులు కదా.
వీటికి గుర్తులు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు రవి అని పూర్తిగా రాసే బదులు ఈ గుర్తు వేయచ్చు. అంటే ఒక సున్నా పెట్టి అందులో ఒక చుక్క పెడితే ఇది రవి. అదేవిధంగా అర్ధచంద్రాకారం వేస్తే చంద్రుడు. అదే ఒక సున్నా పెట్టి అక్కడ ఒక బాణం గుర్తు పైకి క్రాస్గా వేసినట్లయితే కుజుడు. అది బుధుడు అయితే ఇలా ఒక సున్నా పెట్టి కింద ఒక ప్లస్ మార్కు, పైన రెండు కొమ్ములు. బుధుడికి ఎందుకు కొమ్ములు వేసామో బుడ్డు గుర్తు పెట్టుకోవడానికి చెప్తున్నాను. బుధుడు ఈ విధంగా ఉండడానికి కారణం ఏంటంటే బుధుడు కమ్యూనికేషన్స్కి అధిపతి కాబట్టి ఇక్కడ యాంటీనా ఉంది అనుకోవచ్చు. అదిగోండి రెండు యాంటీనాలు ఉంటాయి. అదే శుక్రుడికి ఉండదు చూడండి. శుక్రుడికి సేమ్ అదే ఉంటుంది, కానీ ఈ రెండు యాంటీనాలు ఉండవు. ఇది శుక్రుడు. గురువు అనేసరికి అదిగోండి ఇలా నాలుగులాగా వేసి వెనకాల ఇలా వంపు పెడితే ఇది గురువు, బృహస్పతి. చూడండి, మహర్షుల గురించి చెప్తూ అనేటప్పుడు ఒక్కొక్క విషయం ఆలోచిస్తే ఎంత ఆశ్చర్యం వేస్తుందో. మనకి చదువుకునేటువంటి పిల్లల్ని పిలిచి in solar system which is the biggest planet అని అనుకోండి, వెంటనే చెప్పే మాట ఏంటి? జూపిటర్ అని కదా. మనకి బృహస్పతి, బృహత్ అంటే అన్నిటికంటే పెద్ద అని, పెద్ద విస్తరించిన బృహస్పతి. అంటే గురువు అంత పెద్దవాడు అనేటటువంటి విషయము మహర్షులకు ఎలా తెలిసింది? టెలిస్కోప్ లేనటువంటి కాలంలో. అందుకోసమే వాళ్ళని ద్రష్టలు అని అంటారు. వాళ్ళు దర్శించి చెప్పినటువంటి మాటలు ఇవి. ఇవి కేవలం మనం ఏదో సరదాగా కాకమ్మ కథలు రాసుకున్నట్టుగా రాసుకున్నవి కావు. మన గ్రంథాలన్నీ కూడా ఎంతోమంది మహర్షులు వారు దర్శించి మనోనేత్రంతో వారు చూసి మనకు చెప్పినటువంటి విషయాలను గ్రంథస్థం చేసి మనకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో మనకు అందించినవి. కాబట్టి ప్రతిదీ కూడా చాలా శాస్త్ర మర్యాదను కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలి, మన ముందు తరాల వాళ్ళకి అందించాలి. పాఠాలు ఎందుకు చెప్తున్నాము అని అంటే, ఏదైనా విద్యని నేర్చుకున్న తర్వాత ఆ విద్యని పంచడం అనేది చేయకపోతే, స్వార్థంతో మన దగ్గరే పెట్టేసుకొని ఉండిపోతే వచ్చే జన్మలో బ్రహ్మ రాక్షసులై పుడతారట. కాబట్టి అటువంటి శాపాలకి మనం ఎందుకు తెచ్చుకోవాలి? మనం మనిషి జన్మ ఎత్తిందే కర్మలను తగ్గించుకోవడానికి. మధ్య మధ్యలో ఇలాగ ఏదైనా టాపిక్ డైవర్ట్ అవుతూ ఉంటే అన్యథా భావించకండి. ఇదంతా కూడా దేనికోసం అంటే మళ్ళీ మనలో ప్రేరేపణ పెంచడం కోసమే, అంటే మనలో ప్రోత్సాహం పెంచడం కోసం మాత్రమే ఈ మాటలు చెప్తున్నాను. ఇక టాపిక్లోకి వచ్చేద్దాం. గురువు అనేసరికి ఈ విధంగా ఉంటుంది. శుక్రుడు పైన ఉన్నటువంటి బుధుడిలో ఆ రెండు యాంటీనాలను తీసేస్తే శుక్రుడి యొక్క గుర్తుది. ఇక శనికి ఒక ధ్వజం వేసి ఇలాగా, అంటే ఇంగ్లీష్ లెటర్స్లో ఆల్ఫాబెట్స్లో స్మాల్ హెచ్ వేసి పైన ఒక లైన్ అడ్డంగా గీస్తే అది శని. ఇక రాహుకు వచ్చేసరికి నోరు కిందికి తెరుచుకున్నటువంటి ఈ ఆకారం, ఎంట్రన్స్ కిందికి ఉంటుంది. అంటే రాహు ఎప్పుడూ కూడా దేన్ని చూస్తుంటాడంటే లౌకికమైనటువంటి వ్యవహారాల్ని చూస్తూ అధో దృష్టితో ఉంటాడట. అదే కేతువు చూడండి, ఊర్ధ్వ దృష్టి ఉంటుంది పైకి. ఇది దీన్ని ఉల్టా వేస్తే కేతువు. కేతు యొక్క స్వరూపం ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే ఆకాశాన్ని చూస్తూ ఊర్ధ్వ దృష్టితో ఉంటాడట. ఆయన యొక్క మనల్ని ప్రేరేపించేది ఏంటి అంటే ఆయన మోక్షము, జ్ఞానాన్ని ప్రేరేపిస్తాడు. అదే రాహు దేన్ని ప్రేరేపిస్తా అంటే మెటీరియల్ వరల్డ్ని, అంటే భూమిపైన ఉన్నటువంటి ఆ విలాసాల్ని, వ్యామోహాల్ని ప్రేరేపిస్తాడు. అందుకోసమే ఈ గుర్తేమో ఇలాగా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే గుర్తుపెట్టుకోవడానికి. రాహు కిందికి వేయాలా పైకి వేయాలా అనే డౌట్ రేపు పొద్దున్న రాకూడదు కదా, అందువల్ల ఒకసారి చూసేసేయండి. రాసుల దగ్గరకు వద్దాం. మేషం అనేసరికి ఇలాగా. మేషం అంటేనే రెండు కొమ్ములు ఉంటాయిగా, మేకకు ఉండేటటువంటి రెండు కొమ్ములు అనుకోవచ్చు. మేషం అంటే ఇట్లా స్మాల్ are రూపంలో వేస్తారు. ఇక వృషభం అనేసరికి వృషభానికి ఎద్దుకి ఉండేటటువంటి కొమ్ములు సున్నా వేసి రెండు కొమ్ములు ఇటువైపు అటువైపు ఇలా పెట్టారనుకోండి, అది వృషభం. ఇక మిథునం అంటే ఇంతకుముందు చెప్పుకున్న మిథునం అంటే ఒక స్త్రీ పురుషులు ఉంటారు అని, కాబట్టి రెండు వేసి ఇలాగా పైన ఒక అర్ధ చంద్రాకారం కింద ఒక అర్ధ చంద్ర ఇలా పెట్టామనుకోండి, దాన్ని బుధుడు అని అంటారు. ఇంకా కర్కాటకం, ఇలాగ ఒక ఒత్తు ఇలాగ ఒక ఒత్తు ఇలా పెడితే ఇది కర్కాటకం. ఇది సింహం అంటే సింహం తల వచ్చి దానికి జూలు వచ్చినట్టుగా ఊహించుకున్నాం అనుకోండి, ఇది సింహం. కన్య ఎం ఆకారంలో ఉండి పైటను తిరిగేసుకున్నట్టుగా, పైట ఇలా వేసుకుంటారుగా, అలాగా పైట వేసుకున్నట్టుగా భావన చేసుకుంటే ఇది కన్య. ఇక తుల త్రాసు అని చెప్పాను, బ్యాలెన్స్డ్ అని చెప్పాను కదా, ఆ విధంగా ఈక్వల్ టు లాగా వచ్చి ఇలా త్రాసు రూపంలో ఇలా పెడితే దీన్ని తుల. ఇక వృశ్చికం అంటే తేలు కదా, తేలుకి ఏముంటుంది, తోకలో విషం ఉంటుంది కదా, ఆ విధంగా ఎం వేసి ఇక్కడ తోకలాగా పెట్టి ఇక్కడ ఇలా పెట్టారనుకోండి, ఇది వృశ్చికం. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఎం వేసి పైటలాగా పైకి వేసుకుంటే ఇదేమో కన్య, అదే కిందికి తోకలాగా వదిలేసి బాణం గుర్తు వేస్తే ఇదేమో వృశ్చికం. తర్వాత వచ్చేసి ధనస్సు, ఇది ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు, బాణం గుర్తు పైకి ఉంటుంది. ఇక ఇది మకరం, ఎన్ రాసి లోపలికి వేయాలి, ఎన్ రాసి లోపలికి వెళ్తున్నట్లుగా, అంటే ముసలు ఏమవుతుంది, నీటి లోపలికి వెళ్తుంది కదా, కాబట్టి ఎన్ అని గుర్తు స్మాల్ ఎన్ వేసి, ఇంగ్లీష్ అక్షరాల్లో స్మాల్ ఎన్ వేసి లోపలికి గుర్తు వేస్తే ఇదేమో మకరం. ఇక కుంభం, కుంభంకి వచ్చేసరికి కుంభం అంటే కుండ, కుండలో ఏముంటుంది, నీళ్ళు ఉంటుంది, నీళ్ళంటే ఇలాగా, ఇది వచ్చి కుంభం. ఇక మీనం, మీనం మామూలుగా మనం చూసేటటువంటి మీనానికి గుర్తేంటి, రెండు చేపలు కదా, ఆ విధంగా ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి ఉండి మధ్యలో ఒక గీత గీస్తే అది మీనం. ఇవి రాసులకు సంబంధించినటువంటి గుర్తులు, 12 రాసులకి ఇవి గుర్తులు, ఇవి 9 గ్రహాలకి గుర్తులు. ఇవి బాగా నోట్ చేసి పెట్టుకోండి, నోట్స్లో రాసి పెట్టుకోండి, 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేయండి. రేపొద్దున ఏదైనా చక్రం మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ గుర్తులతో వేసి పంపిస్తారు కొంతమంది. ఇక్కడ రా చం కు ఇలా రాస్తే పర్లేదు, రాయకుండా ఇలా వేసి పంపిస్తారు. అలా వచ్చినప్పుడు మళ్ళీ మనం ఏమైంది, ఎక్కడున్నాయి ఇవి అసలు అని చెప్పి ఆకాశం చూసే పరిస్థితి రాకూడదు. కాబట్టి ఈ విషయాన్ని క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక రాశి చక్రము అని ఎందుకంటాము అంటే ఇది ఒక క్లోజ్డ్ సర్క్యూట్ లాంటిది. దీంట్లో ఏముంటుంది, ఇది వృత్తాకారం అని అనుకుంటే దీంట్లో ఎన్ని డిగ్రీలు ఉంటాయి మనకి, 360 డిగ్రీలు ఉంటాయి. ఒక వృత్తంలో ఎన్ని డిగ్రీలు ఉంటాయి, 360 డిగ్రీలు ఉంటాయి కదా. ఈ 360 డిగ్రీలని 12 భాగాలు చేశారనమాట.
12 భాగాలు చేస్తే మనకి ఒక్కొక్క డిగ్రీ ఎంత వస్తుంది? 30 డిగ్రీలు వస్తుంది. ఆ విధంగా ఒక్కొక్క రాశి యొక్క ప్రమాణం ఎంత అంటే 30 డిగ్రీలు. అంటే ఇక్కడ నుంచి ప్రారంభమైతే మేషం 30, అక్కడ నుంచి వృషభం 30, ఇక్కడ మిథునం 30, కర్కాటకం 30, సింహం 30, కన్య 30, తుల 30, వృశ్చికం 30, ధనస్సు 30, మకరం 30, కుంభం 30, మీనం 30. ఇదంతా కలిపితే 360 డిగ్రీలు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రేపొద్దున మనం గణితం చేసేటప్పుడు లేదా రాశి కుండలి అవి చూసేటప్పుడు ఆ డిగ్రీలని బట్టి కొన్ని కొన్ని నిర్ణయం చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయం బాగా గుర్తుండాలి. ఇది మొత్తం 360 డిగ్రీలు అయితే దీన్ని 12 భాగాలు చేస్తే దాంట్లో ఒక్కొక్క దానికి 30 డిగ్రీలు అన్నట్టుగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, ఇది బేసిక్ మాత్రమే, బేసిక్ విషయాలు మాత్రమే చెప్తున్నా. ఎందుకంటే మళ్ళీ దాని తర్వాత నక్షత్రాల దగ్గరికి వెళ్తాం. అంటే ఒక్కొక్క రాశిని మళ్ళీ నక్షత్రాలుగా విభజించడం జరిగింది. ఆ నక్షత్రాలు ఏంటి, ఆ నక్షత్రాలు 27 ఎందుకు ఉన్నాయి, ఆ 27 నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలు ఏ ఏ రాశులకి చెందుతాయి, ఈ విషయాలు తర్వాత పాఠాల్లో తెలుసుకుందాం. నాకు తెలిసి మీకు అర్థమయ్యే విధంగానే చెప్పానని భావిస్తున్నాను. మీ ఎవరికైనా అర్థం కాకపోతే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈరోజు పాఠం విన్నారు కదా. నేటి ప్రశ్న, రాశి చక్రంలో ఒక్కొక్క రాశికి ఎన్ని డిగ్రీల ప్రమాణం ఉంటుంది? శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను PDF రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.